భాగము నీయ వెనుదింతువా, వెనుదింతువా. ధరలోన ధనధాన్యం ఆ కరుణించి కాపాడి ఆ ధరలోన. మీరన్నా పాడండి. రక్షింపగా పరలోకనాథుండు మరి యేసు కొరకీయ వెనుదింతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదింతువా, వెనుదింతువా. రైట్, మంచిది. ఏమైనా సాక్ష్యం చెప్పాలి కానీ ప్రత్యేకమైన కానుకల సమర్పణ కలిగిన వారు కానీ ఉన్నారా? ప్రారంభం నుండి ఇప్పటి వరకు మాతో నడిపిస్తూ వచ్చినందుకు వందనాలు. పాల్గొన్న మా పిల్లలందరినీ ఆత్మీయంగా బలపరుస్తున్నాడు. అలాగే ప్రభా, సాత్వికంలో గొప్పతనం, పరమగీతంలో నుండి ఒక పుష్పంలో నుండి వచ్చిన మెత్తదనం ఆత్మీయంగా ఎక్కడికి దారితీస్తుంది? సాత్వికంలోనికి దారితీస్తుంది. ఆ సాత్వికులు ఎవరు? మోషే గారు, అలాగే పౌలు గారు. కఠినాత్ములుగా ఉన్న హతసాక్షిగా మారిన అనుభవం, హత్య చేసేవారిగా కఠినత్వ స్వభావం కలిగిన మనుషులు ఆత్మీయులుగా మారిన స్వభావాన్ని మీ లేఖనాల ద్వారా మేము ధ్యానం చేసుకునేందుకు అవకాశం ఇచ్చారు. టోటల్గా నీ దయ ద్వారా మేమందరం కూడా జీవం కలిగిన వారిగా జీవితకాలం అంతా వర్ధిల్లాలి, మీరు సిద్ధపరిచిన పరలోకములో ఆ జీవాన్ని భద్రం చేసుకోవాలని తలపు కలిగిన ప్రతి వారు కూడా దేవుని యందు భక్తి కలిగిన వారిగా ఈ లోకంలో బ్రతకాలి, ఈ లోకంలో జీవించాలని మీరు మాట్లాడుతూ వచ్చారు. ఆ అనుభవాలలో మా పిల్లలందరూ కూడా అర్హులుగా ఉండటానికి కృప చేస్తున్నారు. ఎప్పుడు అది జరిగింది క్రమమంతా మాతో నడిపించిన వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేశారు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి దేవుడు, కుమారుడు యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు సదాకాలం మనకు తోడై నడిపించును గాక. ఆమేన్. పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా, దయచేత అతీత పావన నన్ను నింపుగా ప్రియముగా గుణవంత పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా. యేసు రక్తము నుంచి, శిలువ రక్తము నుంచి, అపవాది తంత్రముల యేసు క్రీస్తు నామానికి సంపూర్ణ మహిమ కలుగును గాక. ఆమేన్. ఆమేన్. ప్రియులారా, గాడ్ బ్లెస్ you. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.